అనుకుంటున్నారు? ఏం అర్థం అవుద్ది జనాలకి? ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నప్పుడు సినిమా ఎందుకు తీయడం? మా చించానికి బొక్క పెట్టడం కాకపోతే
రాజేంద్ర ప్రసాద్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మీకు మీరు షాక్ అవ్వకపోతే మీకు సినిమాలు ఏమన్నా ఇస్తారని.
ఏంటి ఉప్పల్ వాళ్ళు అనుకుంటున్నారు ఏంటి షాక్ అయ్యారో అనడానికి కాదు. కానీ బట్ రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ బాగుంది చూడడానికి, చాలా కామెడీ టైమింగ్ కావచ్చు, ఆయన ఎంటర్టైన్ చేశారు బాగా. కానీ ఓవరాల్గా అంతేం లేదు, స్టోరీ లేదు. ఆ గంజాయి రిలేటెడ్ ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఏదో చెప్పే అన్నారు, దాన్ని ఏం చూపించారు? వాడద్దని చూపించలేదు, వాడుకోండి అని చూపించలేదు. ఏదో ఒక వ్యాపారం చేసుకునే వ్యక్తిని ఎలా ఏం చేశారు, ఈగో ఉన్న వ్యక్తి ఏం చేశాడు ఏంటి అని దీని గురించి చూపించారు తప్ప ప్రాపర్గా ఏం మెసేజ్ ఇచ్చినట్టు లేదు. ఆ యాక్టింగ్ రవితేజ అన్న యాక్టింగ్ మాత్రం వస్తారు తప్ప జనాలు, అది బాగా అనిపించింది నాకు.
టికెట్
కాదన్న సరే ఫుల్ డిసప్పాయింటెడ్ అని చెప్తుంటే నా కాంబోస్ ఉంటే ఆడవన్న సినిమాలు, కంటెంట్ ఉంటే ఆడతాయి.
టికెట్ కదా, ఆ పేరు ఏం వర్కౌట్ అవ్వదంటారు?
కంటెంట్ ఉండాలి, ప్రతిదీ ఎలిమెంట్ ఉండాలి. మ్యూజిక్ కూడా ఈ సినిమా కొంచెం మైనస్ అనే చెప్పుకోవాలి. కొన్ని కొన్ని అయితే ఓవర్ బీజిఎమ్స్ ఉన్నాయి, ఓవర్ ఎలివేషన్స్ ఉన్నాయి, ఇంకొన్ని అలా చెప్పుకుంటూ పోతే చాలా మైనస్లు ఉన్నాయి. నాకు నచ్చింది ఈ సినిమాలో ఏదైనా పాయింట్ అంటే ఆ రెండు సాంగ్స్ ఉన్నాయి. ఓలే ఓలే సాంగ్ ఒకటి, మన చక్రి గారు వాయిస్ చేసిన సాంగ్ ఒకటి, ఆ రెండు చాలా బాగా అనిపించింది వినడానికి.
అన్న ప్రొడక్షన్ వాల్యూ ఎలా అనిపించింది?
అన్న చింజు అన్న ఆబ్వియస్గా ఎంత కావాలంత పెడతాడన్న చింజు అన్న, వంశీ గారు సారీ, ఎంత కావాలంత పెడతారు నాగవంశీ గారు, ఆయన ఏం తప్పు ఉండదు. బట్ ఏదో సినిమా తీయాలని తీసేశారా లేకుంటే ఏమన్నా ఏం జరిగింది, వాళ్ళు పేపర్ మీద రాసుకున్నది ఒకటి తీసింది ఒకటా, ఏం జరిగిందో తెలియదు. కానీ రవితేజ అన్న ఫ్యాన్స్ మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతారు.
అంటే స్టోరీ పరంగా నాకు ఎక్కడ మీకు వీక్ అనిపించింది స్టోరీ?
అసలు ఏం లేదన్న సినిమాలో. రవితేజ అన్న యాక్టింగ్ ఇవి తప్ప ఏం కనిపించదు సినిమాలో. ఆ సాంగ్స్ కూడా పెద్దగా ఏం లేదు.
రేటింగ్ కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నా?
చాలా సారీ అన్న, నో కామెంట్స్, thank you.
Rating ఎంత?